అందరికీ నమస్కారం అండి. భూలోక వైకుంఠం శ్రీరంగం ధనుర్మాసంలో తప్పకుండా దర్శించవలసిన పుణ్యక్షేత్రంగా చెబుతారు. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటిగా బాసిల్లుతున్న శ్రీరంగం తమిళనాడులోని తిరుచిరాపల్లి పట్టణానికి ఆనుకొని ఉభయ కావేరీ నదుల మధ్య వెలసింది. శ్రీరంగం ఆలయంలో విష్ణుమూర్తి స్వయంభూగా అవతరించినట్లు చెబుతారు. భూలోక వైకుంఠంగా పేరొందిన ఈ ఆలయ ప్రపంచంలోనే విష్ణు ఆలయాల్లోకెల్లా అతిపెద్దదని శ్రీరంగం ఆలయాన్ని ఇండియన్ వాటికన్గా కూడా పిలుస్తారు. ఆలయ స్థల పురాణం ప్రకారం త్రేతాయుగంలో శ్రీరాముడు రావణాసురుని సంహారం చేసిన అనంతరం విభీషుని భక్తికి మెచ్చిన రాముడు అతనికి రంగనాథుడి విగ్రహం కానుకగా ఇస్తాడు. అయితే రాముడు విభీషణుడితో ఈ విగ్రహాన్ని లంకకు తీసుకెళ్లే సమయంలో దారిలో ఎక్కడా కింద పెట్టవద్దని చెబుతాడు. ప్రయాణ అలసటతో విభీషణుడు రాముడు చెప్పిన మాట మరిచి ప్రస్తుతం శ్రీరంగం ఉన్న ప్రాంతంలో విగ్రహాన్ని కింద పెట్టి కాసేపు విశ్రమిస్తాడు. కొంత సమయం గడిచిన తర్వాత తిరిగి లేచి ఆ విగ్రహాన్ని పైకి ఎత్తబోగా ఆ విగ్రహం పైకి లేవలేదు. అప్పుడు ఆ ప్రాంతాన్ని పాలించే రాజు ధర్మచోళుడు విభీషణుని ఓదార్చి ఆ విగ్రహం ఉన్న చోటే ఆలయాన్ని నిర్మిస్తాడు. అయితే విభీషణుడు కోరిక మేరకు రంగనాథ స్వామివారు లంక ఉన్న దక్షిణ దిక్కుకు తిరుగుతారు. ఆనాటి నుంచి శ్రీరంగంలో శ్రీరంగనాథుడు స్వయంభూగా కొలువై పూజలందుకుంటూ ఉన్నారు. సుమారు నూట యాభై ఏడు ఎకరాల్లో విస్తరించిన ఈ దేవాలయంలో ప్రపంచంలోనే అతిపెద్ద శ్రీరంగమూర్తి విగ్రహం ఉంది. గుడి ప్రాంగణంలో యాభై పైన దేవతామూర్తులు ఆలయాలు, విశ్రాంతి గదులు, వాణిజ్య సముదాయాలు. మరే విష్ణుమూర్తి దేవాలయంలో ఇన్ని సదుపాయాలు ఉండవంటే ఆశ్చర్యం కాదు. శ్రీరంగం దేవాలయంలో ఏడు ప్రాకారాలతో ఇరవై ఒక్క గోపురాలతో విరాజిల్లుతున్నది. ఇంతలో అతిపెద్ద గోపురాన్ని రాజగోపురం అంటారు. దీని ఎత్తు రెండు వందల ముప్పై ఆరు అడుగులు అని అంటారు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గోపురం ఇది. రంగనాథ స్వామి కొలువై ఉన్న గర్భగుడి పైకప్పు విమాన ఆకృతిలో ఉంటుంది. గర్భగుడిలో ఆదిశేషునిపై శయనించి ఉన్న స్వామిని చూడటానికి రెండు కళ్ళు కూడా చాలవు. శ్రీరంగం ఆలయంలో గరుడాల్వార్ విగ్రహం ఇరవై ఐదు అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. గరుడాల్వార్కు సుందరమైన శిల్పకళతో కూడిన ఒక మండపం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ప్రపంచంలోనే ఏకైక ఆలయంగా ఉన్న ధన్వంతరి దేవాలయాన్ని శ్రీరంగం ఆలయ ప్రాంగణంలో చూడవచ్చు. కేవలం ఇక్కడ మాత్రమే సాగర మదనం నుంచి ఉద్భవించిన దేవతా వైద్యుడు, ఆరోగ్య ప్రదాత ధన్వంతరికి దేవాలయం కలదు. శ్రీ రామానుజాచార్యులు పరమపదించి వెయ్యేళ్లకు పైగా గడిచినా ఆయన శరీరాన్ని నేటికి ఇక్కడ భద్రపరిచి ఉంచడం విశేషం. రామానుజాచార్యుని పార్థివ దేహాన్ని ఎనిమిదవ శతాబ్దంలో భద్రపరిచారు. ఏటా ధనుర్మాసం ముప్పై రోజులు అత్యంత వైభవంగా తిరుప్పావై ఉత్సవాలు జరిగి చివరి రోజు శ్రీ గోదా రంగనాయక కళ్యాణం కమనీయంగా జరుగుతుంది. ఈ ధనుర్మాసంలో తప్పక దర్శించవలసిన శ్రీ రంగనాథుని ఆలయాన్ని మనం కూడా దర్శించి ఆ రంగనాథుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ. ఓం భగవతే వాసుదేవాయ. గోవింద హరి గోవింద.